అండ్ చూస్తున్నా కదా, ఈరోజు కలెక్షన్ వచ్చేసి సెమి కడి జార్జెట్ శారీస్ అండి. చాలా చాలా బాగుంటాయి. ఇవేంటంటే మనకి మెటీరియల్ వచ్చేసి కొంచెం జార్జెట్ ఫీల్, అంటే నాకు జార్జెట్ ఫీల్ కన్నా కూడా మనకి మెటీరియల్ వచ్చేసి కొంచెం క్రేప్ అలాగే లెనిన్ ఇలా ఫీల్ అయితే అనిపించింది. మెటీరియల్ అయితే చాలా చాలా బాగుంది, చాలా మెత్తగా ఉంది, ఫ్లెక్సిబుల్గా ఉంది. సింపుల్ అకేషన్స్కి వేర్ చేసినా కూడా చాలా హైలైట్ ఉంటుంది. ప్రైస్ కూడా అందరికీ ఫాయిల్ ప్రింట్ కాదండి, మొత్తం జెరీ వీవింగ్ అండి, ఇంటర్లాక్ వీవింగ్ వస్తుంది. చాలా బాగుంటుంది శారీ అయితే. మీరు సింపుల్ అకేషన్స్కి వేర్ చేసినా కూడా చాలా బాగుంటుంది, ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. మెటీరియల్ వచ్చేసి మనకి చెప్పాను కదా, సెమీ కడి జార్జెట్ అండి. ప్యూర్ అంటే మనకి జార్జెట్ టైపు ఉండదు, జారిపోదు. మనం ఎలా వేర్ చేస్తే కొంచెం లెనిన్ ఫీల్ వస్తుంది, కొంచెం క్రేప్ ఫీల్ వస్తుంది. డిఫరెంట్గా ఉంది ప్యాటర్న్ అయితే, చాలా చాలా డిఫరెంట్గా ఉంది. మంచి పర్పుల్ కలర్ అండి. ఇది వచ్చేసి పళ్ళు, శారీ అంతా ఆల్ ఓవర్ రిచ్, మనకి ఏంటంటే రిచ్ రిచ్ లుక్ అయితే ఉంటుంది. అండ్ that మొత్తం జెరీ వీవింగ్ బోర్డ్ బాక్సెస్ అండి. అండ్ ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా చూసుకోండి, మీకు కంప్లీట్లీ డిజైనర్ వేర్ కాన్సెప్ట్ అండి. శారీ ప్రైస్ కూడా అందరికీ వెరీ వెరీ రీజనబుల్ అండి. సివడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. శారీ అయితే మొత్తానికి చూడడానికి మాత్రం చాలా చాలా మంచి కాస్ట్లీ లుక్ అయితే ఉంది, డిఫరెంట్గా కూడా ఉందండి. మీకు ఈవెన్ సింగిల్ శారీ కావాలి అన్నా కూడా హ్యాపీగా తీసేసుకోవచ్చు. మంచి బ్రైడల్ వేర్ కలెక్షన్ అని కూడా చెప్పాలి. చిన్న చిన్న అకేషన్స్కి మనం పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి ఇలాంటి వాటికి వేర్ చేసినా చాలా మంచి బ్రైట్ లుక్ అయితే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది పళ్ళు అండి. శారీ అంతా ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. అండ్ బ్లౌజులు అన్నీ టోటల్లీ డిజైనర్ వేర్ కాన్సెప్ట్ అండి. ఇది బ్లౌజ్ మంచిగా మనకి బుటీ స్టైల్లో వచ్చింది కదా, బాగుంది. బ్లౌజ్ అయితే చాలా బాగుంది. మెటీరియల్ కూడా సింగిల్ లేయర్ చూపిస్తున్నాను చూడండి. వీడియోలో అన్నీ కంప్లీట్గా చూసేసుకోండి. మరలా నాకు సింగిల్ లేయర్ వీడియో పెట్టండి, క్వాలిటీ ఎలా ఉంది అని అడుగుతున్నారు. క్వాలిటీ అయితే బాగుంటేనే నేను రిఫర్ చేస్తానండి మీకు. ఎలా పడితే అలా ఉంటే నేను కూడా రిఫర్ చేయను. అండ్ ప్రతి దానికి ఇలా మనం గోల్డెన్ పట్టి లేస్ అయితే వస్తుందండి. డిఫరెంట్గా ఉంటుంది. మెటీరియల్ అయితే ఫుల్ ఫ్లెడ్జ్గా చాలా బాగుంటుంది, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. ప్రైస్ కూడా అందరికీ very very reasonable. Next one వచ్చేసి పికాక్ బ్లూ అండి. అంతా మనకి లెహెరియా డిజైన్ అయితే రన్నింగ్ అవుతుంది. పైన కింద స్మాల్ బోర్డర్స్ అండి. కొంతమంది ఏంటంటే పెద్ద బోర్డర్స్ ఇష్టపడరు కదా, అలాంటి వాళ్ళకి ఇలా స్మాల్ బోర్డర్స్ అయితే బాగుంటాయి. విత్ టజిల్స్ అండి. టజిల్స్ కూడా కనిపిస్తున్నాయి కదా. షిప్పింగ్ ఎక్స్ట్రా అండి, సివోడి ఆప్షన్ అయితే లేదు. సెమీ కడి జార్జెట్ సారీస్ అండి. మంచి డిజైనర్ వేర్ సారీస్, అంతా జెరీ వీవింగే, ప్రింటింగ్ ఏం కాదు. మొత్తం ఆల్ ఓవర్ మనకి శారీస్ అంతా జెరీ వీవింగే అయితే వస్తుంది. ఓవరాల్గా లుక్ బాగుంటుంది. బ్లౌజ్ చూపిస్తాను చూడండి. మళ్ళీ తర్వాత బ్లౌజ్ చూపించడం కష్టం. ఇప్పుడు అంటే మనకి ఓపెన్లో ఉంది కాబట్టి మీకు బ్లౌజ్ చూపించడం ఈజీ అయింది.
అండ్ బ్లౌజ్ ఇలా వస్తుందండి. ఓకేనా, హ్యాండ్ పర్పస్ డిజైన్ వస్తుంది. And back neck, front neck మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ అయితే వస్తుంది. ఇదైతే లైట్ మనకి పీచ్ పింక్ వస్తుందండి, డిఫరెంట్గా ఉంటుంది. పైన కింద మనకి ఏంటంటే టెంపుల్ బోర్డర్ టైప్ బోర్డర్ అనమాట. అంతా కాపర్ జరీ వీవింగ్ అండి. ఓవరాల్గా సారీస్ అయితే మంచి అవుట్ ఫీల్ అయితే ఉన్నాయి. అండ్ that wear చేసినా కూడా మంచి క్లాసీ లుక్ అయితే ఉంటాయి. ఇది పళ్ళు అండి, షార్ట్ పళ్ళు అనమాట. అండ్ బ్లౌజ్ సింపుల్ బుటీస్తో హైలైట్ చేశారు. చాలా బాగున్నాయండి సారీస్. నీడ్ ఉన్న వాళ్ళు మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. మెటీరియల్ కూడా చూపించాను కదా, మళ్ళీ ఒకసారి మెటీరియల్ చూపిస్తున్నాను. మనకి ఏంటంటే అలా క్రేప్ కాదు, ఇలా అని జార్జెట్ కాదు, మెటీరియల్ అయితే ఫ్లెక్సిబుల్గా ఉంది. జార్జెట్ మాదిరి జారిపోవట్ల. ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లియర్గా చెప్పాలి అంటే జార్జెట్ మాదిరి జారిపోవట్ల. మంచి ఎల్లో కలర్ అండి. హల్దీ ఫంక్షన్స్కి ఇలాంటి వాటికి ఎస్పెషల్లీ చాలా బాగుంటుంది. ఇట్లా మనకి గోల్డెన్ జెరీ వచ్చింది ఎల్లో పైన. మరీ ఆర్భాటంగా లేకుండా సారీ అయితే డీసెంట్ లుక్ ఉంది. ఇది పళ్ళు అనమాట, సింపుల్గా డీసెంట్గా ఉంది. అండ్ బ్లౌజ్ చూసేద్దాం. బ్లౌజ్ వచ్చేసి మనకి సేమ్ డిజైనర్ వేర్ కాన్సెప్ట్ అనమాట. బ్లౌజ్ బ్యాక్ నెక్ అంతా వీవింగ్ డిజైన్ అయితే వచ్చేసింది. యాక్చువల్గా ఏంటంటే ఇలాంటి శారీస్కి కాంట్రాస్ట్ బ్లౌజెస్ అయినా బాగుంటాయండి. మీకు ఇంకా ఓపిక ఉంది అని అనుకుంటే మీరు కాంట్రాస్ట్ బ్లౌజ్ అయినా సెట్ చేసుకోవచ్చు. బట్ ఇలాంటి వాటికి ఏంటంటే సెల్ఫ్ బ్లౌజ్లు బాగుంటాయి, కాంట్రాస్ట్ బాగుంటాయి, అది మీ ఇంట్రెస్ట్ అండి. నేనైతే ఇప్పుడు ఎల్లో కలర్ ఇలాంటి శారీస్కి అయితే పింక్ కలర్ కానీ గ్రీన్ కలర్ కానీ అలా చూస్ చేసుకుంటాం, వైలెట్ కలర్ కానీ. బట్ కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది, ఎవ్వరూ మిస్ షిప్పింగ్ ఛార్జ్ మాత్రం అడిషనల్ ఉంటుంది, సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, ఆర్జీపే. ఇది కూడా చూడండి, మనకి హ్యాండ్స్ అండ్ బ్లౌజ్ నెక్ అంతా డిఫరెంట్గా వచ్చిందండి, బాగా వచ్చింది. ఓవరాల్ లుక్ అయితే చాలా బాగుందండి. ఎవరికన్నా నీడ్ ఉంది అని అనుకుంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. శారీస్ అన్నీ మంచి క్లాసీ లుక్తో ఉన్నాయి. మీ అందరికీ వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్లో అయితే వచ్చేసాయి. ఇప్పటివరకు బాక్సులు, డైమండ్లు ఇలా చూసాం కదా డిజైన్స్. ఇదైతే ప్లెజెంట్గా మనకి ప్లెయిన్లో వచ్చేసింది, డీసెంట్ లుక్ అయితే ఉంది. మంచి bottle green colour sari అంతా ఆల్ ఓవర్ మనకి గోల్డెన్ కలర్ జరీ వీవింగ్ డిజైన్ అనమాట, బుటీ స్టైల్లో వచ్చింది. అండ్ పళ్ళు కూడా రిచ్గా వచ్చింది. షార్ట్ పళ్ళుస్ అండి, అన్నీ షార్ట్ పళ్ళుస్ అండి. అందరికీ ఫ్లెక్సిబుల్ ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ వైజ్ అయితే అందరికీ ఫ్లెక్సిబుల్ ఫ్యాబ్రిక్ అనమాట. అంటే అందరికీ సూట్ అయిద్ది ఫ్యాబ్రిక్ అనేది, చాలా బాగుంటుంది. అండ్ బ్యాక్ నెక్ అండి, back neck front neck same as usual designs అయితే వచ్చేసాయి. అండ్ ఇది ఒక శారీ అండి. ఇది వచ్చేసి మనకి టమోటా పింక్ వస్తుందండి. ఓవరాల్గా శారీ అయితే మంచి అవుట్ ఫీల్ అయితే ఉంది. ఇది కూడా లెహేరియా స్టైల్లో అక్కడక్కడ బంచెస్ డిజైన్తో హైలైట్ చేశారు. శారీ అయితే సింపుల్గా చిన్న చిన్న అకేషన్స్కి వేర్ చేసుకోవడానికి ఎస్పెషల్లీ చాలా హైలైట్ ఉంటుంది. ఎందుకంటే మంచి ఆఫర్ అయితే రన్ అవుతుంది. ఇవి అసలు బయట చాలా మార్కెట్లో 1800 1900 అలా సేల్ చేస్తే బై చేసుకోండి. దట్టు వచ్చేది మనకి శ్రావణ మాసం.
మనం ఏంటంటే అమ్మవారికి పెట్టుకోవడానికి కానీ మనం కట్టుకోవడానికి కానీ కొంచెం క్లాసీగా, that friendly బడ్జెట్లో. ఇప్పుడు 10-15,000 పెట్టి కూడా శారీస్ కొనేవాళ్ళు ఉంటారు. బట్ ఇలాంటివి ఏంటంటే 4-5 టైమ్స్ కట్టుకొని మీరు వేర్ చేసేసి ఎవరికైనా ఇచ్చినా, లేదు అంటే మీ పిల్లలకి లాంగ్ ఫ్రాక్స్ కానీ లెహెంగాస్ కానీ ఇలా డిజైన్ చేయించినా చాలా క్లాసీగా అయితే ఉంటాయి. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.